హలో అండి, నమస్కారం. Welcome back to my YouTube channel. So ఈ రెసిపీ ఏంటో చూస్తున్నారా, ఇలా ఉందేంటని? ఇది వచ్చేసి రీసైకిల్ రిసిపి అండి. అంటే ఏంటో అనుకుంటున్నారా? సో మనం చపాతీస్ చేస్తాం కదా, ఒక్కొక్కసారి చాలా చేసేస్తాం, మిగిలిపోతాయి, ఎవ్వరు తినరు. సో వాటిని రీయూజ్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని కావాల్సినంత ఆయిల్ హీట్ చేసేసి ఒక ఆనియన్ తీసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసి ఆనియన్స్ని ఇంకా పచ్చిమిర్చిని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. మంచిగా డీప్ ఫ్రై అయ్యాక గోల్డెన్ బ్రౌన్లోకి ఆనియన్స్ వచ్చాక తగినంత పసుపు యాడ్ చేసేసేయండి. దాంట్లోనే ఒక రెండు పెద్ద టొమాటోస్ కట్ చేసి పెట్టుకొని యాడ్ చేసేసేయండి. మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఆలోపు మిగిలిపోయిన చపాతీస్ అన్నీ తీసేసుకొని రోల్ చేసేయండి. రోల్ చేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేయండి, అంతే. ఒక పెద్ద పెద్ద మ్యాగీలాగా అనిపిస్తాయి. మన పిల్లలకి ఇలానే చూపించి ఇదిగోండి స్పెషల్ మ్యాగీ చేశానని చెప్పండి, అంతే, ఇష్టంగా తింటారు. నేనైతే అలానే చేస్తాను. ఏదైనా మిగిలిపోతే రీయూజ్ ఇలానే చేయాలి, లేదంటే వేస్ట్ అయిపోతుంది. సో టొమాటోస్ బాగా మగ్గాక కలుపుకోండి స్లోగా. కలుపుకొని టొమాటోస్ ఇంకా మగ్గలేదు అని అనిపిస్తే ఇంకొంచెం మగ్గించుకోండి క్యాప్ పెట్టేసి. కాకపోతే టొమాటోస్ కొంచెం మెత్తగా అవ్వాలి. దాంట్లోనే తగినంత కారం పొడి యాడ్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే తగినంత సాల్ట్ టేస్ట్ చూసుకుంటూ యాడ్ చేసేసుకోవాలి. ఒకవేళ చపాతీలో సాల్ట్ ఉంటే ఇక్కడ తగ్గించుకోండి. మేమైతే చపాతీలో సాల్ట్ వెయ్యము. సో ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువ వేసాను. ఇంకా వాటర్ యాడ్ చేసుకోండి కొద్దిగా. ఇంకా కొంచెం టొమాటోస్ బాగా ఉడికిపోతాయి. ఇవన్నీ బాగా ఉడకాలి. కొద్దిగా గ్రేవీ అయితే ఉండాలి, మరి ఎక్కువగా థిక్గా ఉండొద్దు. సో చపాతీస్ యాడ్ చేస్తున్నాం కదా, ఒకవేళ అవి గ అంటే రీయూజ్ చేస్తున్నాం అంటే గట్టిగా ఉంటాయి. సో కొద్దిగా వాటర్ అయితే ఉంటే చపాతీస్ అనేది మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉంటేనే తినగలుగుతాం, గట్టిగా ఉంటే తినలేము. ఇలాంటి రీయూజ్ రెసిపీస్ ఫ్రెష్గా ఉండాలి. టమాటోస్ మగ్గి ఇలా ఆయిల్ మొత్తం బయటికి వచ్చేస్తుంది చూడండి. ఇంకా ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మన స్పెషల్ చపాతీ నూడిల్స్ని యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి అన్నీ యాడ్ చేసేసాక మూత పెట్టేసుకోండి కొద్దిసేపు. ఈ టైంలో ఏం కలపొద్దు, అలానే వదిలేసేయండి ఒక ఫైవ్ మినిట్స్. చపాతీస్ కొద్దిగా మెత్తబడతాయి లోపలున్న తేమతో ఆ హీట్కి మంచిగా. సో ఈ స్టేజ్లో స్లోగా కలుపుకోండి చపాతీస్ని. మీకు ఒకవేళ నూడిల్స్ స్టైల్లోనే ఉండాలి చపాతీస్ అంటే స్లోగా కలుపుకోవాలి, లేదు పర్లేదు ఎలా అయినా ఉండని అంటే ఎలా అయినా కలుపుకోవచ్చు. టమాటో మిశ్రమం మొత్తం చపాతీస్కి అనేలా బాగా స్లోగా కలుపుకోండి. సో ఈ రెసిపీ అయితే నేను ఎప్పుడు చపాతీస్ మిగిలిపోయినా చేస్తాను, అందరూ ఇష్టంగానే తింటారు. ఇది బెస్ట్ రెసిపీ అండి చపాతీస్ మిగిలిపోతే. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చూడండి, ఫైనల్గా మన రెసిపీ ఇలా ఉంటుంది. ఇంకా చపాతీస్ గట్టిగా అనిపించాయి అనుకోండి టేస్ట్ చేసి చూసేసరికి, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గించుకోండి. అలా మగ్గించుకున్న తర్వాత మన రెసిపీ రెడీ. సో ఫైనల్గా అయితే నా రెసిపీ ఇలా ఉంది. అండ్ ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, లైక్ పులిహోర అలా అనిపిస్తుంది. ఒక ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకొని ఒక ఆనియన్ నిమ్మకాయ వేసి తినేయండి అంతే. మీకు మా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Don't forget to comment. Thank.